రఘురామకృష్ణంరాజు డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రెఫరెన్స్గా తీసుకోవాల్సిన వ్యక్తి. ఎవరైనా ప్రజాప్రతినిధిగా గెలిచిన తర్వాత ఏ విధంగా ఉండకూడదు అంటే రాజుగారి పేరు చూపించి ఈ విధంగా ఉండకూడదు. గెలిపించినటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో ప్రజలకు అందుబాటులో లేకుండా సుదూర ప్రాంతానికి పారిపోయినటువంటి ఇటువంటి నాయకులు మాత్రం ప్రజలకు వద్దు అనే విధంగా ఈయన ఒక రెఫరెన్స్గా ఉండాలి. No doubt in that. ఒక నాయకుడిగా ప్రజలకు అందుబాటులో లేకపోతే, అంత భయం ఉంటే, అంత పిరికితనం ఉంటే అటువంటి వాళ్ళకి లీడర్షిప్ ఎందుకు? ఈయన ఒక reference, no doubt in that. Jagan గారు బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ మీద ఎంపీ అయి కనీసం 6 నెలలు తిరగకముందే జగన్ గారిని ద్వేషించే క్యాంపులోకి వెళ్ళి అక్కడ ద్వేషిష్టులు కూడా సిగ్గుపడే అంత స్థాయిలో ద్వేషించిన రఘురామకృష్ణంరాజు గారు అటు టీడీపీని ఇటు జనసేనను చెరో దాని మీద భుజం మీద పెట్టుకొని మోసుకుంటూ వచ్చారు. చివరికి తాడేపల్లిగూడెం సభలో అటు టీడీపీ జనసేన కలిసి మీటింగ్ పెడితే చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమక్షంలోనే మీరు గుర్తుపెట్టుకోండి, ఇదే కూటమి నుండి నేను పోటీ చేయబోతున్నానని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. తీరా సమయం వచ్చేసరికి ఆయనకి టికెట్ లేదు, ఎంపీ టికెట్ లేదు. ఇంకా ఒకటి 701 రాత్రి అంత దారుణంగా ఇదంతా ఎపిసోడ్ నడుస్తూ ఉంటే నాకు ఆశ్చర్యకరంగా టీడీపీ ఫ్రంట్ లైన్ మీడియాలోను, టీడీపీ సోషల్ మీడియాలోను, తెలుగుదేశం పార్టీ జర్నలిస్టులు, తెలుగుదేశం పార్టీ అనలిస్టులు వీళ్ళందరూ కూడా ఐ స్టాండ్ విత్ రఘురామ కృష్ణంరాజు, ఐ స్టాండ్ విత్ రఘురామ కృష్ణంరాజు అనే ఈ హ్యాష్ ట్యాగులు కనిపిస్తూ ఉన్నాయి, వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి, కథనాలు కనిపిస్తున్నాయి. ఆశ్చర్యం అనిపించింది. ఎందుకని అంటే తెలుగుదేశం పార్టీ ఎంపీ టికెట్లను ప్రకటించినప్పుడు మీరెందుకు ఐ స్టాండ్ విత్ రఘురామ కృష్ణంరాజు అనలేదు? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆయనకు టికెట్ ఇవ్వలేదు? జనసేన పార్టీ 2 ఎంపీ స్థానాలు ప్రకటించినప్పుడు నిన్నటి వరకు వైసీపీలో ఉన్న బాలశౌరికి మచిలీపట్నం టికెట్ ఇచ్చే బదులు రఘురామకృష్ణంరాజుకి ఇవ్వండి అని చెప్పి మీరు ఎందుకు ఐ స్టాండ్ విత్ రఘురామ కృష్ణంరాజు అనలేదు? బీజేపీ 6 మంది ఎంపీలను మాత్రం ప్రకటించినప్పుడు ఎందుకు ఐ స్టాండ్ విత్ రఘురామ కృష్ణంరాజు అంటున్నారు? అంటే మీ సీట్లేమో మీ పార్టీలకు పదిలంగా ఉండాలి, బీజేపీ నుంచేమో మీకు అనుకూలమైన వాళ్ళు పోటీ చేయాలి, వాళ్ళు బీజేపీలో ఉండాలి, ఢిల్లీలో లోపల లోపల ఏం జరుగుతుందో అంతా మీకు తెలియాలి. ఏం టీడీపీ ఇవ్వచ్చు కదా, జనసేన ఇవ్వచ్చు కదా, బీజేపీని ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇప్పుడు ఐ స్టాండ్ విత్ రఘురామకృష్ణరాజు? ఐ స్టాండ్ కాకుండా I SIT కాకుండా I sleep అనండి, ఏదో ఒకటి. స్లీప్ అంటే వేరే మీనింగ్ వస్తుందేమో. సరే, ఐ స్టాండ్ కాకుండా I SIT అనండి, అది మీ ఇష్టం. అండ్ పైపెచ్చు ఈ తెలుగుదేశం పార్టీ మీడియాలోనైనా అనలిస్ట్ అయినా మేధావులైనా అందరికీ తెలుసు కాబట్టి రఘురామకృష్ణంరాజు గారి నుండి అందరి చేతులు గట్టిగానే తడిపినాయి కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వకపోతే ఇన్ని రోజులు చేయి తడిపించుకున్నందుకు ఏమంటారు ప్రయోజనం ఉండదని చెప్పి వీళ్ళు భావించుకుంటూ ఐ స్టాండ్ విత్ అని పోస్టులు వీడియోలు పెడుతూ ఉన్నట్టున్నారు.
అంటే రఘురామకృష్ణరాజు గారికి టికెట్ వచ్చి ఇంకో 5 సంవత్సరాలు యాక్టివ్గా ఉంటే ఇక్కడ మనం అధికారంలోకి వచ్చినా రాకపోయినా మన చేతులకైతే తేమ తగులుతూనే ఉంటుంది అని చెప్పి పోటీ పడి మరి ఐ స్టాండ్ అంటున్నట్టున్నారు. అండ్ బొమ్మకు మరొక వైపు ఈ తెలుగుదేశం పార్టీ మీడియా బీజేపీ మీద ఒత్తిడి తీసుకొని వచ్చేసి రఘురామకృష్ణరాజుకు సీటు ఇప్పించాలి అని చెప్పి వీళ్ళు చేసే ప్రయత్నాల వెనక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారేమో అని చెప్పి కూడా అనుమానం కలుగుతుంది. కారణం ఏంటి అంటే ఇప్పటికే బీజేపీ తరఫున అందరూ వలస పక్షులకే ఇచ్చారు. పురంధరేశ్వరి, కొత్తపల్లి గీత, కిరణ్ కుమార్ రెడ్డి, సీఎం రమేష్, వరప్రసాద్ వీళ్ళందరూ వాళ్ళే. ఒక్క నర్సాపురం నుంచి మాత్రమే ఒరిజినల్ బీజేపీ ఆయనకి ఇచ్చారు, మనం రాత్రే మాట్లాడుకున్నాం. ఇప్పుడు అది కూడా రఘురామకృష్ణరాజుకి ఇచ్చేస్తే మొత్తం బీజేపీ నుంచి ఎవరైనా గెలిచినా మనకే ఉంటారు, మనం చెప్పినట్లే ఉంటారు, ఢిల్లీలో ఏం జరుగుతుందో మనకు తెలిసిపోతుంది, ఢిల్లీ లెవెల్లో బీజేపీ స్థాయిలో మనం కాసింత పట్టు నిలుపుకోవడం కోసం వీళ్ళు ఉపయోగపడతారని చెప్పి చంద్రబాబు భావించారేమో. సో ఇప్పటి నుంచి ఐ స్టాండ్ విత్, ఐ స్టాండ్ విత్ అని చెప్పి ఇప్పుడు బీజేపీ ఇచ్చిన టికెట్లు ఏముంటాయో ఆ టికెట్లను మార్పిచ్చైనా రాజుగారికి ఇప్పించాలి అని చెప్పి ప్రయత్నాలేమో ఇవన్నీ. మరి ఇప్పుడు అటువంటి ప్రయత్నాలేమో ఏమో అట్లా చేసే వాళ్ళు మరి టీడీపీనే వేయచ్చుగా, అట్లా చేసే బదులు టీడీపీనే వేయచ్చు కదండి. మరి ఏలూరు టికెట్ వేయచ్చు కదా, ఎంపీ టికెట్. కడపలో ఉన్న మహేష్ యాదవ్కి ఇచ్చే బదులు మరి ఆ పక్కనే ఉన్న రఘురామకృష్ణరాజుకి ఇవ్వచ్చుగా ఏలూరు ఎంపీ టికెట్, ఎందుకు ఇవ్వలేదు? మరి రాజమండ్రి పురంధరేశ్వరి త్యాగం చేసి రఘురామకృష్ణరాజుకి ఇవ్వచ్చు కదా. మరి పురంధరేశ్వరి కోసము టీడీపీ త్యాగం చేసి విశాఖపట్నం ఎంపీగా ఇప్పించవచ్చు కదా, ఇప్పించవచ్చు కదా. మరి అది డిమాండ్ చేయండి, మీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని అది అడగండి. ఆ బీజేపీ మాత్రం వీళ్ళకి టికెట్ ఇవ్వాలి, వీళ్ళకి ఇచ్చే టికెట్లు మాత్రం అబ్బే అసలు వద్దంట. వీళ్ళు త్యాగం చేయరు, బీజేపీ వీళ్ళ కోసం త్యాగం చేయాలి, వీళ్ళు బీజేపీ మీద ప్రెజర్ చేసి టికెట్ ఇప్పించాలి. ఇక ఈ రోజు నుంచి ఇంక ఎన్ని ప్రయత్నాలు, ఎవరో ఒకరి సీటుకి ఎసురు పెట్టిద్దాం, ఎవరో ఒకరి సీటుకి ఎసురు పెట్టిద్దామని, చివరికి ఏదీ లేకపోతే ఎమ్మెల్యే టికెట్ అయినా ఇప్పించాలి, ఆ విధమైన ప్రెజర్ చేయాలని చెప్పి ఈ బాధ అంతా వీళ్ళది అనుకుంటారు. వీళ్ళంతా బాధ, వీళ్ళ స్వార్థం చూడండి. టీడీపీ టికెట్ ఇచ్చినప్పుడు ఐ స్టాండ్ విత్ లేదు, జనసేన టికెట్లు ప్రకటించినప్పుడు ఐ స్టాండ్ విత్ లేదు, బీజేపీ టికెట్ ఇవ్వాలి దేనికి ఇవ్వాలి రాజుగారికి? అసలు ఒక నాయకుడిగా చూసుకుందాం, ఆయనకున్న వర్త్ ఏంటి? పోనీ బీజేపీలో చేరారు ఇప్పటి వరకు? బీజేపీలో చేరను కూడా చేరలేదు, టికెట్ ఇవ్వాలట. లేకుంటే ఐ స్టాండ్ విత్ అని చెప్పి ఈ వీళ్ళు అమ్ముడు పోయి ఇట్లా మోచేతి నీళ్ళు తాగే ఈ జర్నలిస్టులు, ఈ మీడియా సంస్థలు ఇంకొకరిని అంటారు, వాడు పేటిఎమ్, వీడు బొంగు టీఎమ్, వాడు ఇంకో టీఎమ్, బుద్ధులు వస్తాయి అంటారు. అమ్ముడు పోయేది చిల్లర ఏరుకునేది వీళ్ళు, చిల్లర రాజకీయాలు చేసేది వీళ్ళు, చిల్లర అనాలసిస్ చేసేది వీళ్ళు, చిల్లర కథనాలు ప్రసారం చేసేది వీళ్ళు, చిల్లర వీడియోలు చేసేది వీళ్ళు, ఓవరాల్గా చిల్లర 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 చిల్లరకు బ్రాండ్ అంబాసిడర్లు. ఇంకొకరిని చూపించి నువ్వు చిల్లర నువ్వు చిల్లర అని చెప్పి అంటే అటువైపు డైవర్ట్ చేస్తారని. ఇదే 95 ఎపిసోడా? తోలు తీసి ఏమంటారు వాషింగ్ మిషన్లో వేసి అట్లా చాకిరేవుకేసి ఆరేయరు. ఇప్పుడేం తెలియలేని వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. వీళ్ళ కుట్రలు, వీళ్ళ కుతంత్రాలు, వీళ్ళ అసూయలు, వీళ్ళ హిడెన్ ఎజెండాలు, వీళ్ళ నినాదాల వెనక వీళ్ళ నినాదాల వెనక ఏ ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోలేని అమాయకులు ఏమైనా ఉన్నారా అండి? కామెడీలు చేస్తున్నారు, కామెడీలు.